వ్యాక్సిన్స్ ఊపిరితిత్తు సమస్యల్లో పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి ముఖ్యంగా ఏమైనా వ్యాక్సిన్స్ ఉంటాయా అని చాలా మంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. నా పేరు డాక్టర్ మనోజ్ కుమార్, ఊపిరితిత్తుల వైద్య నిపుణులు, B'liv Multispeciality Hospital, Nellore. ఎప్పుడు మనం జబ్బు వచ్చిన తర్వాత దాన్ని మందులు వాడుతూ కంట్రోల్ చేసుకోవడం కంటే కూడా ఎప్పుడు ఒక నానుడు ఉండేది, prevention is better than cure అన్నట్టు. సో ముందుగానే ప్రివెంట్ చేసుకోవడానికి కొన్ని వ్యాక్సిన్స్ ఉంటాయి. ఈ వ్యాక్సిన్స్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే జబ్బు రాకుండా దాన్ని మన ఇమ్యూనిటీని డెవలప్ చేసుకోవడం. ఏదైనా డిసీజ్ వచ్చిన తర్వాత కానీ రాకముందు కానీ వాటితో పాటు మందులతో పాటు వ్యాక్సిన్స్ కూడా కలిపి తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీ డెవలప్ అయ్యి మందుల మీద ఎక్కువ ఆధారపడడం లేదు. మన జబ్బు ప్రాణాంతకం అయిపోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఐసీయూలో సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోయి బ్యాడ్ అయ్యే దానికంటే కూడా ఈ వ్యాక్సిన్స్ చాలా వరకు ఉపయోగపడతాయి. ఏదైనా జబ్బుని మల్టీ డిసిప్లినరీ అప్రోచ్ లో మనం వెళ్ళాలి. సో లంగ్ పరంగా వస్తే ఊపిరితిత్తుల సమస్యలకి ఏమేమి వ్యాక్సిన్స్ ఉన్నాయి చాలా మందికి అవగాహన లేదు. So pneumococcal vaccine, pneumococcal disease bacteria కానీ ఇన్ఫెక్షన్ జరిగింది అంటే అది చాలా డేంజరస్ బ్యాక్టీరియా. మనిషిని చాలా ఊపిరితిత్తులను చాలా డ్యామేజ్ చేసి వెంటిలేటర్ సపోర్ట్ వరకు కూడా తీసుకెళ్తుంది. సో ఈ న్యూమోకోకల్ కి ఈజీగా వ్యాక్సిన్ ఉంది. దాన్ని main main C O P Ds, asthma, bronchiectasis, I L Ds ఇలాంటి ఊపిరితిత్తు క్రానిక్ సమస్యలు ఉండే పేషెంట్లకు కానీ ఇవ్వగలిగితే వాళ్ళని కాపాడుకోవచ్చు. మెయిన్ గా ఈ వ్యాక్సిన్స్ ఎలా ఇస్తాం? న్యూమోకోకల్ థర్టీన్ అని ట్వంటీ త్రీ అని రెండు టైప్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ఉంటాయి. అంటే థర్టీన్ అంటే థర్టీన్ స్ట్రెయిన్స్ ఆఫ్ వ్యాక్సిన్స్ ని కవర్ చేస్తుంది, ట్వంటీ త్రీ అంటే twenty three strains of vaccines ని కవర్ చేస్తుంది. సో ఎలా ఇవ్వాలి? సో మీరు లైఫ్ లాంగ్ లైఫ్ లో ఒక్కసారి కూడా వ్యాక్సిన్ తీసుకోకపోతే ఫస్ట్ థర్టీన్ వైరస్ ఇచ్చి నెక్స్ట్ వన్ ఇయర్ తర్వాత ట్వంటీ త్రీ ఇస్తాం. థర్టీన్ అనేది ఇంకా లైఫ్ లాంగ్ ఒక్కసారే ఇస్తాం, ఇంకా ఎప్పుడు ఇవ్వము. సో ట్వంటీ త్రీ మాత్రం ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ ఒకసారి తీసుకోవాల్సి వస్తుంది. లేదు patient age sixty five years, తన లైఫ్ లో ఎప్పుడు థర్టీన్ స్ట్రెయిన్ కానీ తీసుకోలేదు వ్యాక్సిన్, అసలు న్యూమోకోకల్ వ్యాక్సినే తీసుకోలేదు, తనకి థర్టీన్ ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ గా ట్వంటీ త్రీ. ఎందుకంటే patient age sixty five years above కాబట్టి డైరెక్ట్ గా ట్వంటీ త్రీ నుంచి స్టార్ట్ చేస్తాం. ట్వంటీ త్రీ వ్యాక్సిన్ పోలి న్యూమోకోకల్ ఇచ్చుకుంటూ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి దాన్ని బూస్టర్ చేసుకుంటూ ఉంటాము. అలాగే రెండో వ్యాక్సిన్ ఈజీగా అవైలబుల్ ఉండేది ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్. ఇది ఇయర్లీ వన్స్ ఒకసారి ఇస్తాం. ఇది సిక్స్ మంత్స్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా ఇవ్వచ్చు. అండ్ మూడవది కోవిడ్ వైరస్ కి ఎలాగో ఇది అందరికీ తెలిసిందే, కోవిషీల్డ్, కోవాక్సిన్ చాలా ఉన్నాయి. సో ఆల్రెడీ వ్యాక్సిన్స్ వేయించుకో ఉంటారు. వేయించుకున్న వాళ్ళు వ్యాక్సిన్ దాన్ని తీసుకుంటే ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. ఇంకా అదర్ వైరసెస్ కి కూడా ప్రస్తుతానికి వ్యాక్సిన్స్ తయారీలో ఉన్నాయి. రీసెంట్ గా ఇంకొకటి టీబీ ఇన్ఫెక్షన్ కోసం బీసీజీ వ్యాక్సిన్ ఉంది. ఆల్రెడీ బీసీజీ వ్యాక్సిన్ మనకు జీరో డేనే, పుట్టినప్పుడే జీరో డేనే ఆ వ్యాక్సిన్ వేస్తారు లెఫ్ట్ సైడ్.